మీకు లెఫ్ట్ సైడ్ లో చాలా చాలా ఫేమస్ అయిన ప్రాంతం చూపిస్తే ఎక్కడికి పోతావు చిన్నవాడ సినిమాలో ఆ ఇక్కడ వెన్నెల కిషోర్కి దయ్యం దయ్యం పడుతుంది అతనికి, అతన్ని విడిపించడానికి గుహలో తీసుకెళ్తారు. చెప్పినాగా ప్రతి పుణ్యక్షేత్రంలో శివుడు ఆ లింగ రూపంలో కానీ స్వయంభూ కానీ ఒక్కడు మాత్రమే దర్శనమిస్తాడు. కానీ ఇక్కడ యాగంటిలో ఉమామహేశ్వరునిగా అంటే అర్ధనారీశ్వరుగా పార్వతీ పరమేశ్వరుగా యాక్చువల్లీ ఇక్కడ స్నానం కూడా చేస్తారంట. మనకి సాయంత్రం అయితే ఇక్కడ విశ్వేశ్వర స్వామి సన్నిధికి వచ్చినాక దర్శనం చేసుకుని బయటకు వెళ్తున్నా. నన్ను పంతులు గారు నన్ను పిలిచి మరి నా గోత్రం అడిగి నా పేరు అడిగి నా పేరు మీద అర్చన చేసి యాగంటి శివుని మీద మీకు అంత మంచి జరగాలని చేసుకున్నాడు. ఆ వీడియో కూడా మీకు యూట్యూబ్ ఛానల్ పెడతా చూడండి. నందీశ్వరుడు చాలా పెద్ద నందీశ్వరుడు. ఆయన ఒక్కసారి ఇంత పెద్ద చాలా పెద్ద నందీశ్వరుడు. ఒకప్పుడు గిరి ప్రదక్షిణ చేసి అంటే ప్రదక్షిణ చేసేవారు నందీశ్వరునికి. ఆ కాకపోతే చూడండి పిల్లర్లు మొత్తం ఆక్రమణ చేశాడు. ఇరవై సంవత్సరాలు ప్రతి ఇరవై సంవత్సరాలకి ఇంచు పెడతాడంట. ఫ్రెండ్స్ welcome to నా యూట్యూబ్ ఛానల్. నా పేరు నరసింహరావు. నా ప్రయాణం నా యూట్యూబ్ ఛానల్ నా కళతో చూపిస్తాం మీకు మన హిందూ పుణ్యక్షేత్రాలు. ప్రస్తుతం మనం నంద్యాలలోని అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం యాగంటి. ఇప్పుడు మనం యాగంటికి వచ్చాము. ఈ యాగంటి యాగంటికి మనము నైట్ అహోబిలంలో ఉన్నాం కదా. మార్నింగ్ అహోబిలం నుంచి ఆలగడ్డ, ఆలగడ్డ నుంచి కోయిలకుంట్ల, కోయిలకుంట్ల నుంచి బనగానపల్లి, బనగానపల్లి నుంచి ఇప్పుడు మనం యాగంటికి వచ్చాము. చాలా చాలా జర్నీ చేసి ఇక్కడికి వచ్చాము. యాగంటి అతి పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ చాలా ఫేమస్ అయిన పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ నందీశ్వరుడు చాలా పెద్దగా ఉంటాడు. ఆ ఇక్కడ నుంచి మనకి మళ్ళీ ఆ కాలజ్ఞానం రాసిన వీరబ్రహ్మేంద్ర స్వామి గుహ ఉంటది. అది చాలా ఫేమస్ అయిన గుహ. నేను దానికోసం వచ్చాను యాగంటి శివుని దర్శనం చేసుకొని. ఇప్పుడు మనం అక్కడికి కాలజ్ఞానం రాసిన వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ గుహకి వెళ్దాము. అది కూడా చాలా బాగుంటది. ముఖ్యంగా ఇక్కడ నందీశ్వరుడు చాలా పెద్దగా ఉంటాడు. ఆ ప్రస్తుతానికి ప్రస్తుతానికి మనం ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది. ఇప్పుడు శివుని దర్శనం చేసుకొని మనం ఆ చలో మళ్ళీ బా నైట్ అవుతుంది. ఆ మనకి బనగానపల్లి, బనగానపల్లి నుంచి మనకి అక్కడ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఉంది. బనగానపల్లి నుంచి మనకి యాగంటి పన్నెండు కిలోమీటర్లు. ఇప్పుడు నేను బనగానపల్లి నుంచి పన్నెండు కిలోమీటర్లు యాగంటికి వచ్చి ఇక్కడ శివుని దర్శనం చేసుకొని ఇప్పుడు మళ్ళీ బనగానపల్లి వెళ్ళాలా. ఎందుకంటే అక్కడ కాలజ్ఞానం రాసిన వీరబ్రహ్మేంద్ర స్వామి గుహ ఉంది. అది రవ్వల కొండలో ఉంది. చాలా ఫేమస్ అయిన గుహ అది. ఒకసారి మనం శివుని దర్శనం చేసుకొని జల్దీ చలో ఇప్పుడు రవ్వల కొల్ల రవ్వల రవ్వల కొండకి వెళ్ళి అక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ రాసిన కాలజ్ఞానాన్ని మనం ఇప్పుడు చూద్దాము. ఆ చాలా చాలా ఫేమస్. ఇక్కడ యాగంటి ఎంత ఫేమస్, అక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ ఆ గుహలో ఉండి కాలజ్ఞానం రాశాడంట. ఆయన ఒక కాలజ్ఞానం రాసిన దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే ఈ కలియుగ ఆంతం. ఇక్కడ నందీశ్వరుడు చాలా పెద్ద నందీశ్వరుడు అని చెప్పాను కదా, ఆ నందీశ్వరుడు రంకేశాడంట. ఆయన రంకే వేసిన సందర్భంలో ఈ కలియుగాంతం అంతమవుతుందని వీర వీరబ్రహ్మేంద్ర స్వామి మనకి కాలజ్ఞానం రాశాడుగా, అందులో వివరించాడు. ఇప్పుడు ఫస్ట్ యాగంటిలో శివుని దర్శనం చేసుకొని వెంటనే మనం బనగానపల్లిలో ఉన్న రవలకొండకి వెళ్దాం. Okay, please subscribe my YouTube channel. ఇది యాగంటి పుణ్యక్షేత్రం యొక్క ముందు భాగం. మనము ఈ కొండలోనే వెలిసిండు మహాశివుడు. ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడు. ఎక్కడైనా మనకి శివలింగం దర్శనం ఇస్తుంది ఏ పుణ్యక్షేత్రంకి వెళ్ళినా, కానీ ఇక్కడ మాత్రం మనకి పార్వతీ పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడు మనకి దర్శనం ఇస్తాడు. ఇక్కడ చాలా చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. చెప్పినాగా ప్రతి పుణ్యక్షేత్రంలో శివుడు ఆ లింగ రూపంలో కానీ స్వయంభూ కానీ ఒక్కడు మాత్రమే దర్శనం ఇస్తాడు. కానీ ఇక్కడ యాగంటిలో ఉమామహేశ్వరునిగా అంటే అర్ధనారీశ్వరుగా పార్వతీ పరమేశ్వరుగా మనకి యాగంటిలో ఆ, మనకి భక్తులకు దర్శనం ఇస్తాడు. ఆ పూర్తి వీడియో మీకు చూపిస్తాడు. లోపలికి వెళ్తున్నా ఇప్పుడు ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి ఈ బోర్డు నుంచి లోపల టెంపుల్ చూపిస్తా. సూపర్ టెంపుల్ ఇది. ఓ జీవితంలో ఒక్కసారి చూడండి ఇట్లాంటి టెంపుల్, మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. ఇదే యాగంటి పుణ్యక్షేత్రం. ఇక్కడ మనకి శివుడు శివుడు అర్ధనారీశ్వరునిగా ఉమామహేశ్వరునిగా మనకు దర్శనమిస్తాడు. చాలా ఫేమస్ అయిన టెంపుల్ యాగంటి. ఇది నంద్యాల డిస్టిక్ లో ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇది ఎంట్రన్స్ యాగంటి. చలో మనం లోపలికి వెళ్దాం. యాగంటి పుణ్యక్షేత్రానికి ఉమామహేశ్వరునికి వెలిసిన శివునికి ఆ దర్శించుకోవాలంటే మనం ఈ దారి నుంచి వెళ్ళాలి. ఇప్పుడు చలో ఇప్పుడు మనం ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి లోపలికి వెళ్దాం. ఇప్పుడు మనం శివుని దర్శించుకోవడానికి లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడు మనం ఇదే లోపలికి ఎంట్రన్స్. మనము దర్శించుకోవాలంటే శివుని.
లెఫ్ట్ సైడ్ లో మనకి కోనేరు ఉంది, అది లోపలికి దారి ఉంది, ఒక్కసారి మీకు చూపిస్తా. చలో కో కోనేరుకి వెళ్ళే దారి ఉంటుంది మేబీ. చలో పైకి వెళ్దాం మనం ఇప్పుడు. చూడండి ఎంత బాగుందో ప్లేస్. ఈ మెట్ల నుంచి వెళ్ళాలి ఇప్పుడు మనం. చూడండి అక్కడికి వెళ్ళాలి. చలో వెళ్దాం పదండి. ఈ ప్లేస్ చాలా మందికి గుర్తే ఉంటది. జయమందిరలో సినిమాలో వెంకటే వెంకటేష్ మంత్రాలు చెప్పమని ఒక పర్సన్ చెప్పినప్పుడు అతని నాలుకే కోసారు ఇక్కడ. ఆ పుణ్యక్షేత్రం ఇది. ఆ షూటింగ్ ఇక్కడ చేశారు. జయమందిర చూసినప్పుడు ఒకసారి చూడండి. నేను అది అది యూట్యూబ్లో పెడుతున్నప్పుడు సైడ్లో తీసి పెడతాను ఆ వీడియో కూడా. పైకి వెళ్దాం పదండి. ఈ పుణ్యక్షేత్రమే. ఇక్కడ చాలా షూటింగ్లు అయినాయి మన తెలుగు సినిమాలు. వామ్మో చాలా హైట్ ఉంది చాలా. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది చూడండి. గోపురం యొక్క జూమ్ చేసి చూపిస్తా చూడండి. చలో పైకి వెళ్దాం పదండి. ఇంకా మీరు ఈ ప్లేస్ చూసే చూసే ఉంటారు. మనకి జ జయమందిర సినిమాలో వెంకటేష్ అతను ఒక అతని మంత్రాలు ఆ చెప్పన్నప్పుడు అతని నాలుక కోస్తారు. ఆ సీన్ ఇక్కడే తీశారు. చాలా చాలా ఫేమస్ అయిన ప్లేస్ ఇది. ఒకసారి నేను యూట్యూబ్ లో పెడతాప్పుడు సైడ్ కి పైన ఆ సీన్ పెడతా చూడండి. చాలా ఫేమస్ అయిన ప్లేస్ ఇది. అలాగే మీకు లెఫ్ట్ సైడ్ లో చాలా చాలా ఫేమస్ అయిన ప్రాంతం చూపిస్తా చూడండి. ఎక్కడికి పోతావు చిన్నవాడ సినిమాలో ఇక్కడ వెన్నెల కిషోర్కి దయ్యం దయ్యం పడుతుంది అతనికి, అతన్ని విడిపించడానికి ఈ గుహలో తీసుకెళ్తారు. చూపిస్తా, పైకి వెళ్ళి పైకి వెళ్తున్నా చూడండి. ఆ దయ్యం పట్టిన వెన్నెల కిషోర్ని ఈ గుహలోకి తీసుకొస్తారు. చాలా మంచి సీన్ అది. ఒక్కసారి దగ్గరికి మనం పై కూడా వెళ్ళొచ్చు అంట, లోపలికి వెళ్తున్నారు చాలా మంది. ఒకసారి ఆ శివుని దర్శనం చేసుకొని చలో ఒకసారి ఇలా లోపల ఏముంటుందో కూడా మనం చూసి మన యూట్యూబ్ ఛానల్లో దీని పూర్తి వీడియో పెడతా చూడండి. వెంకటేశ్వర స్వామి ఉందంట, చూద్దాం లోపలికి వెళ్ళి కూడా. అసలు ఇక్కడ నుంచి చూసే పేరు ఏం పేరు ఉందో కూడా తెలుస్తలేదు. ఇక్కడ నుంచి మళ్ళీ చాలా పెద్ద గుహలు ఇవన్నీ. ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్కి వెళ్దాం పదండి. శివుని పూజ అవుతుంది, లోపల పూజ చేస్తున్నారు. ఈ టెంపుల్ మూడు గంటలకి ఓపెన్ చేశారు. ఇక్కడ నుంచి మనం రౌండ్స్ కొట్టాలా. ఇదంతా టెంపుల్ ఆర్కిటెక్ట్ చూడండి, మొత్తం పెద్ద పెద్ద గుహలు ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద కొండలే మొత్తం. శివుని దర్శనం చేసుకుని లైన్లో వెళ్తున్నాము.
కెమెరా కెమెరా అయితే తీసుకురావచ్చు ఇక్కడ, ఏం కాదు, అలా చేస్తారు ఇక్కడ. చలో టెంపుల్ దగ్గరలో వచ్చినాము, కెమెరా ఆఫ్ చేస్తా, మంచిది కాదు అది. మనం ఉమామహేశ్వరిని దర్శనం చేసుకుని బయటకు వచ్చినాక లెఫ్ట్ సైడ్లో మనకి విశ్వనాథ టెంపుల్ ఉంది, శివుంది. ఒకసారి చూడండి, చూపిస్తారు కూడా మీకు. జనాలు చాలా మంది ఉన్నారు. ఇలా ఫ్రంట్ కెమెరా ఆన్ చేపిస్తా చూడండి. చిన్న చిన్న టెంపుల్స్ ఇక్కడ నుంచి మూడు నాలుగు టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తా చూడండి. మనం శివుని తలుచుకుని బయటకు వచ్చినాక మనకి విశ్వేశ్వర స్వామి సన్నిధి ఉంది ఇక్కడ. ఇక్కడ స్వామివారు మనకు నా పేరు మీద అర్చన చేశాడు. నా యూట్యూబ్ ఛానల్ కూడా అడిగాడు, ఒకసారి వీడియో తీస్తున్నా.
శ్రీ శ్రీ పుణ్యక్షేత్ర యాగంటి ఉమామహేశ్వర కాశీ విశ్వేశ్వర దేవస్థాన సన్నిధౌ గోత్రం చెప్పిన ఆయన పరమశివ పరమశ పరమశివ గోత్రోపవస్య నరసింహరామదేశ సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య అభయహారమస్తు దైవ సంకల్పకరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు శుభమస్తు.
పరమశివ గోత్రం స్వామి, పరమశివ గోత్రం, Narsing Rao. ఓం నమః శివాయ స్వామి. నాకు ఇక్కడ విశ్వేశ్వర స్వామి సన్నిధికి వచ్చినాక దర్శనం చేసుకుని బయటకు వెళ్తున్నా. నన్ను పంతులు గారు నన్ను పిలిచి మరి నా గోత్రం అడిగి, నా పేరు అడిగి, నా పేరు మీద అర్చన చేసి యాగంటి శివుని మీద మీకు అంత మంచి జరగాలని చేసుకున్నాడు. ఆ వీడియో కూడా మీకు యూట్యూబ్ ఛానల్ పెడతా చూడండి ప్లీజ్. మనకి విశ్వేశ్వర స్వామి దర్శనం చేసుకుని బయటకు వచ్చినాక మనకి చిన్న టెంపుల్ ఉంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ ఇక్కడ స్వామి దర్శనం చేసుకుని మనం అలా పక్కనకి వెళ్దాము. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. చలో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ తీసుకున్నాము. లెఫ్ట్ సైడ్కి వెళ్ళాక మనకి మార్కండే మార్కాండ లింగేశ్వర స్వామి ప్రసన్న శివుడిది ఇక్కడ కూడా మనకి శ్రీ శ్రీ స్వామి ఓం నమః శివాయ. కోనేరు ఉంది. ఈ కోనేరు నీళ్ళు పవిత్ర చాలా చాలా నీట్గా ఉంటాయి, చాలా పవిత్రం కూడా ఇక్కడ మనకి. చూడండి ఎంత ఎంత నీట్గా ఉంటాయి అంటే మనం రూపాయి బిల్లు వేసినా కనబడుతుంది ఇక్కడ. ఇక్కడ స్నానం చేయొచ్చు అంట, కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా నెత్తి మీద నీళ్ళు చల్లుకోవాల్సిందే ఇక్కడ మనకి. ఓం నమః శివాయ. చూడు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు మొత్తానికి, ఆ కొండ గుహల నుంచి వస్తాయంట వాటర్ అయితే. చూడండి ఇగో చాలా చాలా నీట్గా ఉంటాయి వాటర్.
ఇక్కడ మనకి చెప్పాను వాటర్ వస్తుందని, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కానీ ఇక్కడ ఇంత ఇంత స్పష్టంగా ఉన్నాయంటే వాటరు. మనం రూపాయి బిల్లు వేసినా కనబడుతుంది. ఒక్కసారి శివుని దగ్గరికి వచ్చినప్పుడు మోం కొడుకొని, అమ్మ ఇట్రా అమ్మ, మోం కడుక్కొని నెత్తి మీద చల్లుకోవాల్సిందే. యాక్చువల్లీ ఇక్కడ స్నానం కూడా చేస్తారంట, మనకి సాయంత్రం అవుతుంది కాబట్టి టైం ఉండదు. అక్కడి నుంచి వాటర్ వస్తుంది, అక్కడ లోపలికి వెళ్ళిపోతాయి, కానీ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. కానీ ప్యూర్, చాలా ప్యూర్ వాటర్. చేపలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న చేపలు ఉన్నాయి ఇలా. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, నమ పార్వతిపతి, హర హర మహాదేవ్. ఇదే యాగంటి బసవన్న. ఆ కలియుగాంతం రంకేసి ఈ కలియుగంలో అంతం చేయడంలో నెంబర్ పా నెంబర్ వన్ పాత్ర పోషించేది ఈ నందే, యాగంటి నందీశ్వరుడే అని మనకి కాలజ్ఞానం రాసిన వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు. ఈ ఈ నందీశ్వరుడే రెండు ఇరవై సంవత్సరాలు, ప్రతి ఇరవై సంవత్సరాలకి ఇంచు పెరుగుతుందని చాలా ప్రసిద్ధి. ఒక్కసారి నందీశ్వరుడు చూపిస్తా చూడండి మీరు. నందీశ్వరుడు చాలా పెద్ద నందీశ్వరుడు. ఆయన ఒక్కసారి మొక్కి ఓం నమ శివాయ. ఈ నందీశ్వరునికి దర్శించుకున్నాం ఒక్కసారి మనము ఖచ్చితంగా. ఒకసారి ఈయన మొక్కి లోపలికి వెళ్దాం ఒకసారి. ఇంత పెద్ద, చాలా పెద్ద నందీశ్వరుడు. ఒకప్పుడు గిరి ప్రదక్షిణ చేసి అంటే ప్రదక్షిణ చేసేవారు నందీశ్వరునికి. ఆ కాకపోతే చూడండి, పిల్లర్లు మొత్తం ఆక్రమణ చేశాడు. ఇరవై సంవత్సరాలు, ప్రతి ఇరవై సంవత్సరాలకి ఇంచు పెరుగుతాడంట ఈ నందీశ్వరుడు. చాలా పెద్ద నందిగా ఈ మొత్తం పిల్లర్లు మొత్తం ఆక్రమించేసాడు. చూద్దాం. ఈ మెట్లు చాలా చాలా ఫేమస్ అయిన మెట్లు ఇక్కడికి. ఈ మెట్లు ఈ లోపల వెంకటేశ్వర స్వామి ఉంటాడంట. చలో ఇప్పుడు ఈ మెట్లు నడుచుకుంటా మనం లోపలికి వెళ్దాము, పోదాం పదండి. చలో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది మనము. చాలా చాలా ఫేమస్ అయిన టెంపుల్ యూట్యూబ్ లో ఇది. ఇంత పెద్ద కొండలలో వెంకటేశ్వర స్వామి వెలిసిండంట. ఆడ బోర్డు ఉంది, ఒకసారి చూడండి, చూపిస్తాను మీకు. వెంకటేశ్వర స్వామి దేవస్థానం అంట. చలో ఈయన దర్శించుకొని ఒకసారి మళ్ళీ వెళ్ళిపోదాం. కోతులు అయితే బాగున్నాయి రా బాబు, ఆడే ఏడైనా కోతులు బాగున్నాయి. అయినా సరే మనం ఆగేది లేదు మన ప్రయాణం. చలో నేను సినిమా చూసినా ఇప్పుడు ఈ మెట్లు ఎక్కుతానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. చాలా సంతోషంగా ఉంది ఇట్లాంటి పుణ్యక్షేత్రాలు తిరగడం. ఓం డబల్ ఎం.
ఓం నమః శివాయ. లోపలికి వెంకటేశ్వర స్వామి ఉన్నట. చలో ఇప్పుడు మనం ఆయన దర్శనం చేసుకొని బయటికి వచ్చి చలో బనగానపల్లిలో ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి గుహలోకి వెళ్దాం మనం. అమ్మ మెట్లు ఎక్కుతుంటే కాళ్ళు వస్తున్నాయి. వెంకటేశ్వర స్వామి సన్ని దేవస్థానం యాగంటి, యాగంటి గుహ అంట. మొత్తానికి దర్శనం చేసుకుంటా లోపలికి వెళ్దాం పదండి. చలో లోపలికి వచ్చినాక వెంకటేశ్వర స్వామి ఉందంట ఇక్కడ. మనం మొత్తం మెట్లు ఎక్కినాక ఇలా కనబడుతుంది మనకి గోపురం చూడండి. Wow, what super scene. రెండు కొండల మధ్య వెంకటేశ్వర స్వామి వెలిసిండు. ఇంత పెద్దగా ఉంది చూడండి. అమ్మ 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 అమ్మ. అక్కడి నుంచి రెండు కొండల మధ్య చీల్చుకొని వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి వెలిసిండు. మనకి ఎదురుగానే పార్వతీ పరమేశ్వరుడైన ఉమామహేశ్వర స్వామి టెంపుల్ ఉంది. చలో ఇక్కడికి వెళ్ళి లెఫ్ట్ నుంచి మనం వెళ్తే చిన్న టెంపుల్స్ ఉంటాయంట, చూసి వెళ్ళిపోదాం. దిగినాక మనం ఎగ్జాక్ట్లీ వస్తా స్వామి వస్తా స్వామి మనం మళ్ళీ ఇక్కడ లోపల టెంపుల్స్ ఉన్నాయంట. చలో ఇక్కడ కూడా వెళ్దాం మనము. ఎక్కడ వెళ్ళినా బాబు కోతులు ఉన్నాయి రా అయ్యా, మా కోతులు చూసినా భయం వేస్తుంది నర్సింగానికి. ఇది చూడండి మూడు ఉన్నాయి, నాకు సంబంధం లేదు, నేను చూడను చూడ, అసలు రికార్డ్ అవుతుందో కూడా నాకు తెలియదు. ఎవడు బాధ్యుడు? కుక్క కుక్క కంటే ఇంజక్షన్ తీసుకుంటే సరిపోతుంది. కోతులకు ఏడు ఇంజక్షన్ ఉన్నాయో లేవో కూడా తెలియదు మనకి, అవన్నీ మనకు సంబంధం లేదు. చలో వెళ్దాం పదండి. ఒక గండం అయిపోయింది. మనం ఇక్కడ వెళ్తే చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయంట. ఆ చిన్న టెంపుల్స్ కూడా దర్శించుకొని మనం యూట్యూబ్లో పెడదాము. ఇప్పుడే చాలామంది కలిసారు ఇక్కడ. అందులో ఒక చిన్న కుటుంబం వచ్చి ఒక చిన్న పర్సన్ వచ్చిన నీ ఛానల్ ఏందన్నా అని అడిగిండు. సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకుంటా అన్నాడు. ఛానల్ పేరు కొట్టి చూసిన కొట్టినట్టు రాలేదు. లాస్ట్ డబల్ ఎం లాస్ట్ నా ప్రయాణం అనేసి డబల్ ఎం ఉంటుంది వస్తుంది, డబల్ ఎం వస్తుంది లాస్ట్కి. యాక్చువల్లీ సింగిల్ ఎం వస్తుంది నా ప్రయాణం అని, డబల్ ఎం నా ప్రయాణం, నా నా యూట్యూబ్ ఛానల్ నా ప్రయాణం లాస్ట్కి డబల్ ఎం వస్తుంది. వాళ్ళు సింగిల్ ఎంఎం కొట్టి వస్తలేదు అన్న అన్నాడు. నా దగ్గరికి వచ్చి అన్న మీ నా ప్రయాణం యూట్యూబ్ ఛానల్ వస్తలేదంటే లాస్ట్కి డబుల్ ఎంఎం అని కొట్టి చూసినా వచ్చింది, సబ్స్క్రైబ్ చేసుకోండు. ఇట్లాంటి చాలామంది ఉంటారు ఇట్లా. ఓకే చూడండి, ఒక్కసారి కొండెక్కినాక ఈ ప్రాంతం చూడండి ఎంత బాగుందో.
ఒక బాటిల్ ఉంటుంది.
పెద్ద గుట్ట ఇవన్నీ. చలో చలో, ఇక్కడ ఏ స్వామి టెంపుల్ ఉందో తెలియదు, మనం ఇక్కడ కూడా దర్శించుకొని చలో. మనం నైట్ అయిపోతుంది. వీరబ్రహ్మేంద్ర స్వామి గుహకి వెళ్ళాల్సిందే. మేబీ లేట్ అవుతున్నది. అది ఎప్పుడు ఓపెన్ ఉంటుందో ఎప్పుడు బంద్ చేస్తారో తెలియదు. అది రవ్వల కొండలు ఉందంట. చలో ఇక్కడ కూడా లోపలికి వెళ్ళాలా? ఓహో, ఫోటోలు వీడియోలు తీయరాదు. సచ్చిన గొర్రె. షట్.